ఈరోజు మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను దీవించి ఇక్కడికి పంపించిన మా తల్లి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం, మన పిసిసి అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారు, అదేవిధంగా మంత్రివర్యులు వాళ్ళందరూ దీవించి, ముఖ్యంగా ఈ స్టేజ్ మీద ఉన్న అందరు నాయకులు మీరందరూ దీవించి ఇక్కడ నుంచి మెదక్ గడ్డ నుంచి, ఎందుకంటే చాలా అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నా, ఎందుకంటే ఈ గడ్డ నుంచి పోటీ చేయడం. ఎందుకు చెప్పండి, ఇందిరాగాంధీ ఇక్కడ నుంచి ఒక మహిళ ఎంపీగా నిలబడి ఇక్కడ నుంచి ప్రధానమంత్రి అయిన గడ్డ మెదక్ గడ్డ, ఇందిరమ్మ జిల్లా. ఆ గడ్డ నుంచి నన్ను అభ్యర్థిగా పంపించడం నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నా. మీకు సేవకుడిలాగా పనిచేయాలనుకుంటున్నా. ముఖ్యంగా ఈ సభ నిర్వహిస్తున్న మా అన్న ఆవుల రాజిరెడ్డి అన్న గారు, ఎందుకంటే ఇంత ఘనంగా ఈ రోజు మొదటి కార్యకర్తల ముఖ్య కార్యకర్తల మీటింగ్ పెట్టిద్దామన్నా అంటే, తమ్ముడు ఇది నీది కాదు నా బాధ్యత అని చెప్పి, తమ్ముడు నేనున్నా అని చెప్పి భరోసా ఇచ్చిన మా ఆవుల రాజిరెడ్డి అన్న గారికి, అదేవిధంగా మా అక్క రథసారథి, మా అక్క ఎట్లా అంటే మీకు అందరు తెలుసు, తెలంగాణలో ఫైర్ బ్రాండ్ కొండా సురేఖ మురళి గారు, మినిస్టర్ గారు కూడా నాకు ముందుండి నడిపించి, బిడ్డ నిన్ను గెలిపించుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి నా ఎంబడి ఉండి నడిపిస్తున్న మా అక్కకు, అదేవిధంగా ఈ పిసిసి ప్రెసిడెంట్ ఆంజనేయులు గౌడ్ గారికి, ఎందుకంటే ఇక్కడ కాన్స్టిట్యూన్సీ ఇంతకుముందే రాజన్న అంజన్న చెప్తుండు, మేము రామ్ లక్ష్మణ్ లెక్క పనిచేస్తామన్నా, రామ్ లక్ష్మణ్ లెక్క అంటే మిమ్మల్ని చూసి అందరం కూడా ఆదర్శంగా తీసుకుంటామన్నా, మీరు తీసుకుంటామని చెప్పి. అదేవిధంగా సుహాసిని రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, అదేవిధంగా లక్ష్మీ రవీందర్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు, నర్సాపూర్ ఎంపీపీ జ్యోతి సురేష్ నాయక్ గారు, వెల్తర్తి ఎంపీపీ స్వరూప నరేందర్ రెడ్డి గారు, సుజాత సత్యం గారు, నర్సాపూర్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు, హకీం భాయ్ పిసిసి మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి గారు, లక్ష్మీకాంతరావు గారు, ఎక్స్ జెడ్పీటీసీ సోంపేట్, శ్రీనివాస్ గుప్తా గారు, నర్సాపూర్, పల్లె జేసీ గారు, అద్నూర్, అదేవిధంగా అన్ని మండల పార్టీ అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు, ఎన్ఎస్యూ అధ్యక్షులు, PCC members, SC cell, BC cell, minority cell, ST cell, OC cell అందరూ కూడా అన్ని విభాగాల నాయకులకు అందరూ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. ముఖ్యంగా మీ అందరికన్నా కార్యకర్తలే మేమందరం అన్న, మీ బలంతో మేము అక్కడ పార్లమెంట్కి పోయి ఈ మెదక్ జిల్లాలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో నాకు అన్ని తెలుసు. ఎందుకంటే ఒక కింది స్థాయికి ఒక పేదింట్లో పుట్టి, ఒక చిన్న నిరుపేద కుటుంబంలో పుట్టి ఈ రోజు అంచెలంచెలుగా ఒక వార్డు మెంబర్గా, ఉప సర్పంచ్గా, సర్పంచ్గా మొన్ననే ఎమ్మెల్యేగా పోటీ చేస్తే 46,000 ఓట్లు పడవలో తీసుకొని ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దీవించి నన్ను పంపించిన మా నాయకులకు, మా కార్యకర్తలకు, మీ అందరూ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా మీరందరూ దీవించి ప్రతి ఒక్కరు కూడా అంటారు. ఇంతకుముందు గత అక్కలందరూ అన్నలు అందరూ చెప్పారు, గతం మర్చిపోయిందక ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, మీరు మళ్ళా వాళ్ళ ప్రభుత్వం ఉన్నట్టు మాట్లాడకండి. ఈ రోజు రేవంత్ అన్న ప్రభుత్వం ఉంది, ప్రజా పాలన నడుస్తుంది. ప్రజా పాలన మనం ఏం చేస్తున్నామో చెప్పాలి. గత ప్రభుత్వంలో మన ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏం చేసినామని కూడా చెప్పాలి. కాంగ్రెస్ ఇందిరాగాంధీ గారు ఇక్కడ ప్రధానమంత్రి అయినప్పుడు ఈ జిల్లాలో యువతకు ఉపాధి కలగనికే గవర్నమెంట్ సెక్టార్స్ కంపెనీలు తెచ్చింది, బిహెచ్ఎల్ కంపెనీ తెచ్చింది, ఇగ్రిసైట్ తెచ్చింది, బీడీఎల్ తెచ్చిర్రు, ఓడిఎఫ్ తెచ్చిర్రు, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ తెచ్చిర్రు, అదేవిధంగా సింగూరు ప్రాజెక్టు కట్టించిర్రు. ఇక్కడనే సంగారెడ్డిలో ట్రిపుల్ IT Hyderabad ఇచ్చిర్రు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా లేదా? తెలంగాణ ఇచ్చింది ఎవరు? తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్. మన భూములు ఇచ్చింది కాంగ్రెస్. మనకు అసైన్మెంట్ భూములు ఇచ్చింది ఎవరు?
కాంగ్రెస్.
మనకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది ఎవరు?
కాంగ్రెస్.
మనం కాంగ్రెస్ పార్టీ, మన ప్రజా పాలన ఇందిరమ్మ పాలన నడుస్తుంది. ఈ ఇందిరమ్మ పాలనలో మీ బిడ్డను, మీ ఇంట్లోకించి మీ కొడుకును, మీ తమ్ముని అనుకొని నన్ను ఓటేసి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేసి గెలిపించి నన్ను పార్లమెంటుకు పంపేయండి. ఆ పార్లమెంట్ లో మనకు రావాల్సిన నిధులు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వంకు కేంద్ర ప్రభుత్వానికి వారధిగా ఉండి ఆ నిధులు అన్ని తీసుకొచ్చి ఇక్కడ ఉన్న నాయకులు రాజిరెడ్డి అన్న, అదేవిధంగా ఆంజనేయులు గౌడ్ అన్న, మీ ఎంపీపీలు, సర్పంచులు అందరినీ కలుపుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నా. మీరందరూ కూడా నాకు తోడుంటుంది. ఈ రోజు మీరందరూ నా గురించి కష్టపడి నన్ను కష్టపడి గెలిపించి బాధ్యత మీరు తీసుకోండి. రేపు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో మేమందరం నాయకులను మిండని గెలిపించుకొని మన ప్రజాపాలనలో జరిగే సంక్షేమ పనులు అన్ని కూడా గ్రామాల్లో డోర్ టు డోర్ అందించేలాగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. అట్లనే ఈ 100 రోజుల పాలన కూడా మీరు చూడొచ్చు, మన ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టినట్టు మేనిఫెస్టోలో ఏవైతే గ్యారంటీలు ఇచ్చిరో గ్యారంటీలలో 5 గ్యారంటీలు నెరవేరుస్తురా లేదా? నెరవేరుస్తురా? 6 గ్యారంటీలు, 5 గ్యారంటీలు. అమ్మలను, మన ఇంట్లో అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు ఆర్టీసీ బస్సు ఎక్కుతారు. ఎవరన్నా బస్సు టికెట్ తీసుకుంటారా? ఉచిత బస్సు నడుస్తుందా లేదా? ఈ మాట చెప్పాలి మన అక్క చెల్లెళ్లకు. అదేవిధంగా 200 యూనిట్ ఉన్న వాళ్ళు కరెంట్ బిల్ కడుతున్నామా మనం? ఫ్రీగా ఇస్తుందా లేదా?
ప్రతి నెల 800 రూపాయలు 200 యూనిట్లు కట్టాలంటే 800 రూపాయలు అవుతుంది. మన ప్రభుత్వం ఇస్తుందని చెప్పాలి కదా, మన ఓటర్లకు చెప్పాలి కదా, మన అక్క చెల్లెలకు చెప్పాలి కదా. గ్యాస్ సిలిండర్ 500 రూపాయలు అకౌంట్లోకి వేస్తున్నామా లేదా, ఇవి చెప్పాలి కదా. మళ్ళీ సమానత్వం చూపించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అన్ని కులాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, రెడ్లకు అందరికీ కార్పొరేషన్ ఇచ్చిందా లేదా? ఇచ్చిందా లేదా? మొన్న పవర్ కార్పొరేషన్ డిక్లేర్ చేసిందా లేదా? ఈ ఎలక్షన్ కోడ్ అయినాక ఆ కార్పొరేషన్ ఇచ్చి ఆ కార్పొరేషన్ వచ్చే నిధులు కూడా ప్రతి వర్గాలకు, యువతకు అందరికీ తోడుండేటట్టు, వాళ్ళకు స్మాల్ కేర్ ఇండస్ట్రీలు అయినా సరే, వాళ్ళకు ఉపాధి గురించి ఎలాంటివి ఉన్నా ఆ కార్పొరేషన్ నుంచి మేము సపోర్ట్ చేపించి రేవంత్ అన్న ప్రభుత్వంతో, ప్రజా ప్రభుత్వంతో వచ్చి మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నా. మీరందరూ కూడా చేతు గుర్తు ఓటేసి గెలిపించాలి. మీ అభ్యర్థి మీరు అనుకోవాలి, మా ఇంట్లోకి ఒక పేదోడు ఒక వార్డ్ మెంబర్ నుంచి ఒక ఎంపీ దాకా పోతుందంటే మీరు కూడా రేపు ఫ్యూచర్ తరాలు అనుకోవాలి. నాయకులు కావాలనుకుంటే కసి చిత్తశుద్ధి ఉంటే ఏడికన్నా పోవచ్చు అని చెప్పి నువ్వు ఆదర్శంగా తీసుకున్న రేవంత్ రెడ్డి అన్న ఆదర్శంగా తీసుకొని ఈ రోజు నేను కూడా అన్న ఎట్లయితే జెడ్పీటీసీ నుంచి సీఎం దాకా ఎట్లయితే ఈ రోజు వార్డు మెంబర్ నుంచి ఎంపీ దాకా నేను వెళ్తున్నా. మీ అందరి ఆశీస్సులు, మీ బిడ్డలు, మీ కొడుకులు, మీ తమ్ముని మీరు దీవించి ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ మెదక్ జిల్లాకు సేవ చేసే భాగ్యం కల్పించాలనుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.